హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అమ్మ వాళ్ళ ఇంటికి కవితక్క మీకు తెలుసు కదా, మా అక్క అక్క అత్తమ్మలు, తాతయ్య. అక్క ఎప్పుడు వచ్చినావు?
పొద్దున వచ్చినమ్మా.
నాటైపోయిందా?
అయిపోయింది అయిపోయింది, నాట అయిపోయింది. ఇక ఇక్కడ దేవుని పండుగ ఉందని మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇవాళ దేవుని పండుగ ఉందని వచ్చినాము. మా చిన్న తాతయ్య, మాకు ముగ్గురు తాతలు అయితే మా చిన్న తాతయ్య, మా అత్తమ్మలు ముగ్గురు, ఇంకో అత్తమ్మ ఉంది రాలేదు, తనకి ఇక పని ఉందని రాలేదు. అక్క చెప్పక్క, మన అందరం ఎందుకు వచ్చినాము?
బోనాల పండుగ కనొచ్చినాం.
ఆహా, ఏం బోనాల పండుగ మనకు?
మన గ్రామ దేవతను నిలబెట్టుకుంటాను కొత్తగా, అందుకనే నీళ్లు పోద్దామని వచ్చినాం అందరం.
ఆ ఇక సపరేట్ ఇగో తనేమో మా పడిసక్క వాళ్ళ మమ్మీ, మా
ముత్యాలమ్మ తల్లి.
ఆమె మా వదినే.
పండు. ఇక మేము ఇవాళ పండుగకు వచ్చినాం. ఆడపిల్లలు అందరు కంపల్సరీ కొత్తగా ముత్యాలమ్మగా వి- విగ్రహ ప్రతిష్ట చేసుకుంటారు. నీళ్లు పోయాలంటే వచ్చినాము.
రాగి బిందెలు తీసుకొచ్చిరా?
తను మా పెద్ద మేనత్త, మా అందరికంటే పెద్ద మేనత్త.
ఆ, తీసుకొచ్చినాం రాగి బిందెలు. రాగి బిందెలు తీసుకొచ్చినాం.
ఆ తెచ్చినాము. మా మర్దలు బంగారు బిందె తెమ్మన్నది మమ్మల్ని. కానీ అంత
తెమ్మంట మన మర్దళ్ళు తెమ్మంటారు అక్క, మనం బంగారం అడగంగా.
అందుకనే రాగి బిందెలు తెచ్చినాం మేము. అందుకనే రాగి బిందెలు తెచ్చినాం మేము.
ఏ ఏం బిందెలు తెచ్చిరక్క?
రాగి బిందెలు తెచ్చినాం.
మరి నప్పరు ఒకటి తెచ్చిరా?
నాకు ఒకటి తెచ్చినాం.
మా అత్తలు మనిషికి ఒకటి తెచ్చిర్రు. మా అత్తలు ఆ ఎట్లా వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళు చే- పెద్ద పెద్ద తెచ్చిరు, వాళ్ళు పెద్దగానే చెప్తాం వాళ్ళ గురించి.
అక్క మనవి కూడా ఉన్నాయి అక్క.
వీళ్ళు మాత్రం మా ఫ్యామిలీ. ఇంకా చాలా మంది ఉన్నారు కదా అక్క.
ఇంకా చాలా మంది ఉన్నాం. ఏ ఫంక్షన్ అయినా ఇట్లనే వస్తాం అందరం.
ఎందుకక్క కడమలు రాలేదు సునీతక్క?
వాళ్ళకు కొంచెం
టైం కలవక ఉమ్, అందరికి వీలు పడదు కదా పండగలకు రావటానికి. ప్రస్తుతానికి మాత్రం మేము వచ్చినాం.
ఒక కోడలు వచ్చింది కానీ పడుకున్నది.
ఆ మా చిన్న చెల్లె తను పాపం పొలం నాటేసిరట నిన్న మొన్న, దానికి నిద్ర లేక పండుకున్నది. వ్యవసాయం పని చేసుకుంటాం కదా. బాయ్ అందరూ, మా రమకి అందరు సపోర్ట్ చేయండి, మా రమ వీడియోలు అందరికి సపోర్ట్ చేయండి.
బాయ్.
బాయ్
హాయ్ ఫ్రెండ్స్, మా అత్తమ్మలు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
తాతయ్య, బాయ్.
ఇక్కడ ఇక్కడ.